నీ మెడలు వంచులుగా ఇరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త.
మేము ఎంతమంది ముందు మేము తలుచుకుంటే మీరు నష్టం కూడా మిగిలరు.
దానా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలు అయితే నాకు కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం. కొనమని చెప్పే రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు చేతగాని దద్దమ్మ, దరిద్రులు, బుట్ట చోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు, సిగ్గుందా మీకు? ఇజ్జత్ మానం ఉందా? ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, సిగ్గు లజ్జ ఏమని ఉంటే
మేము ప్రిపేర్ అయ్యి రాలే, మరి ఎందుకు పీకేదందుకు వచ్చినావా?
అంటే వద్దన్న కుక్కలు కొడుకేవాడు అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు
ఏం పీకేదందుకు పోతారు? పిస్సా గాడిద కొడుకు అంటే వాడు సిగ్గుపడాలా? పిస్సా గాడిద కొడుకే అంటున్నాను నేను. మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు, బయటికి వెళ్ళండి.
అరే ఏమరుస్తారా భయ్, బేకూఫ్ కావాలి మీరు, బుద్ధిలే
సిగ్గని ఉండాలి, ఇజ్జతని ఉండాలి.
దరిద్రపు గాడిదలు ఎక్కడి నుంచి పుట్టినారు ఈ తెలంగాణలో?
తూ మీ బతుకులు జడ, అయ్యో బతుకులా.
హరీష్ రావు గారు, మీరు మనుషులా దున్నపోతులా కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ మామ మాట్లాడితే మాత్రం నీతులు, మంది మాట్లాడితే మాత్రం బూతులా. అసలు మీ మామే కదా ఈరోజు భారతదేశంలో వీటన్నిటికీ పేటెంట్ హక్కులుందే మీ మామకు. ఎందుకంటే గత పదేళ్లలో మీ మామ ఎన్ని బూతులు ఎన్ని తిట్లతోటి పంచాంగం రాసి ఉండాలి. ఇవాళ మీరు వచ్చి మాకు నీతులు చెప్తుర్రా. రేవంత్ రెడ్డి గారి బూతుల గురించి నువ్వు చెప్పాలన్నా? రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజా సంక్షేమం కోసం ప్రజా పాలనను అందిస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు వినిపించిన బూతులు మీ మామగారు గత పది సంవత్సరాలుగా అనేక సందర్భాలలో ప్రజా వేదికల మీద, అసెంబ్లీల, ఇంకెక్కడెక్కడో మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ ప్రజలు మర్చిపోలే. మనం వేరే వాళ్ళని అనే ముందు, వేరే వాళ్ళ గురించి మాట్లాడే ముందు మనం ఒకసారి మన ఈపు సైడ్ చూసుకోవాలి. మనం ఏం చేసినామో ఈ రాష్ట్రానికి, మేమేం పథకాలు ఇచ్చినాం, మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. పదే పదే మేము చెప్తే మీరు పదే పదే ఆ లెక్కలు తప్పుగా చూపించి మీరు గొప్పగా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. హరీష్ రావు గారు, ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం, ఎన్ని ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ అనేది ప్రజలకు తెలుసు. మళ్ళీ వచ్చి మీరు నయా పైసా ఇయ్యలేదు, మీ ఏడి పోదాంపా, మీ కొడంగల్ పోదాం, ఇంకెక్కడ మధిర పోదాం, ఈ పిచ్చి మాటలు ఎందుకు? రానున్న రోజులల్లా తెలంగాణ ప్రజలు మళ్ళీ తీర్పిచ్చి మనందరినీ నిలబెట్టేది వాళ్ళే. రేపు తీర్పుతోటే తెలుస్తుంది ఏ జనం ఎటు సైడ్ ఉర్రో. ఎందుకంటే ప్రతిసారి జనం వచ్చి రోడ్డు మీద నీ గొప్పతనం చెప్పరు, ఎన్నికలకే చెప్తారు హరీష్ రావు. కాబట్టి నువ్వు ఈ పిచ్చి మాటలు మానుక మానుకో. మన బూతు ప్రపంచం గురించి, మన బూతు రాజ్యం గురించి అందరికీ తెలుసు అని తెలియజేస్తున్నా.
నీ మెడలు వంచులుగా ఇరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త.
మేము ఎంతమంది ముందు మేము తలుచుకుంటే మీరు నష్టం కూడా మిగిలరు.
దానా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలు అయితే నాకు కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం. కొనమని చెప్పే రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు చేతగాని దద్దమ్మ, దరిద్రులు, బుట్ట చోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు, సిగ్గుందా మీకు? ఇజ్జత్ మానం ఉందా? ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, సిగ్గు లజ్జ ఏమని ఉంటే
మేము ప్రిపేర్ అయ్యి రాలే, మరి ఎందుకు పీకేదందుకు వచ్చినావా?
అంటే వద్దన్న కుక్కలు కొడుకేవాడు అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు
ఏం పీకేదందుకు పోతారు? పిస్సా గాడిద కొడుకు అంటే వాడు సిగ్గుపడాలా? పిస్సా గాడిద కొడుకే అంటున్నాను నేను. మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు, బయటికి వెళ్ళండి.
అరే ఏమరుస్తారా భయ్, బేకూఫ్ కావాలి మీరు, బుద్ధిలే
సిగ్గని ఉండాలి, ఇజ్జతని ఉండాలి.
దరిద్రపు గాడిదలు ఎక్కడి నుంచి పుట్టినారు ఈ తెలంగాణలో?
తూ మీ బతుకులు జడ, అయ్యో బతుకులా.
హరీష్ రావు గారు, మీరు మనుషులా దున్నపోతులా కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ మామ మాట్లాడితే మాత్రం నీతులు, మంది మాట్లాడితే మాత్రం బూతులా? అసలు మీ మామే కదా ఈరోజు భారతదేశంలో వీటన్నిటికీ పేటెంట్ హక్కులుందే మీ మామకు. ఎందుకంటే గత పదేళ్లలో మీ మామ ఎన్ని బూతులు ఎన్ని తిట్లతోటి పంచాంగం రాసి ఉండాలి. ఇవాళ మీరు వచ్చి మాకు నీతులు చెప్తుర్రా? రేవంత్ రెడ్డి గారి బూతుల గురించి నువ్వు చెప్పాలన్నా? రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజా సంక్షేమం కోసం ప్రజా పాలనను అందిస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు వినిపించిన బూతులు మీ మామగారు గత పది సంవత్సరాలుగా అనేక సందర్భాలలో ప్రజా వేదికల మీద, అసెంబ్లీల, ఇంకెక్కడెక్కడో మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ ప్రజలు మర్చిపోలే. మనం వేరే వాళ్ళని అనే ముందు, వేరే వాళ్ళ గురించి మాట్లాడే ముందు మనం ఒకసారి మన ఈపు సైడ్ చూసుకోవాలి. మనం ఏం చేసినామో ఈ రాష్ట్రానికి, మేమేం పథకాలు ఇచ్చినాం, మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. పదే పదే మేము చెప్తే మీరు పదే పదే ఆ లెక్కలు తప్పుగా చూపించి మీరు గొప్పగా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. హరీష్ రావు గారు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం, ఎన్ని ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ అనేది ప్రజలకు తెలుసు. మళ్ళీ వచ్చి మీరు నయా పైసా ఇయ్యలేదు, మీ ఏడి పోదాంపా, మీ కొడంగల్ పోదాం, ఇంకెక్కడ మధిర పోదాం, ఈ పిచ్చి మాటలు ఎందుకు? రానున్న రోజులల్లా తెలంగాణ ప్రజలు మళ్ళీ తీర్పిచ్చి మనందరినీ నిలబెట్టేది వాళ్ళే. రేపు తీర్పుతోటే తెలుస్తుంది ఏ జనం ఎటు సైడ్ ఉర్రో. ఎందుకంటే ప్రతిసారి జనం వచ్చి రోడ్డు మీద నీ గొప్పతనం చెప్పరు, ఎన్నికలకే చెప్తారు హరీష్ రావు. కాబట్టి నువ్వు ఈ పిచ్చి మాటలు మానుక మానుకో. మన బూతు ప్రపంచం గురించి, మన బూతు రాజ్యం గురించి అందరికీ తెలుసు అని తెలియజేస్తున్నా.